ముఖ్యంగా కళాకారులకు, హైదరాబాద్ నుంచి వచ్చేసినటువంటి మిత్రులకు, ఈనాడు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి చిన్నకోడూరు మండల హమాలీ కార్మిక సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, యువకులు, చిన్నకోడూరు గ్రామ అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు. నిజంగా మొత్తం చిన్నకోడూరు గ్రామం అంతా కూడా ఈరోజు కదిలి వచ్చినట్టుగా ఉంది పూర్తిగా. ఇంత ఆలస్యంగా వచ్చినా కానీ మీరందరూ కూడా ఒక రాజకీయ పార్టీ మీటింగ్ పోయినా లేదా ఇంకో మీటింగ్ పోతే ఇంత చక్కగా ఎవరు కూర్చోరు. ఇక్కడ అందరం వచ్చింది తెలంగాణ కావాలి, ప్రతి ఒక్కరం కూడా తెలంగాణ కోరుకుంటున్నాం కనుక నిబద్ధతతో, ఓపికతో ఎన్ని గంటలైనా కానీ అందరూ కూడా కూర్చున్నారు. వేరే వేరే మీటింగ్ ఇట్లయితే సార్ ఆరైతుంది, నా బర్రె వస్తుంది, నా దుడ్డు వస్తుంది, లేకపోతే నా గొర్రె వస్తుంది, నేను పోతాను పోతూనే ఉంటాం మనం. కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టి మా తెలంగాణ మాకు కావాలని ఒక పట్టుదలతో మీరు అందరూ కూడా కూర్చున్నారు. మరి ఈరోజు జరుగుతున్నది ఏంటి ఒకసారి మనం అందరం ఆలోచిస్తాం. పిల్లలు, తమ్ముళ్ళు, 2 నిమిషాలు బిడ్డ, 5 నిమిషాలు, జర ఒక 5 నిమిషాలు ఒప్పుకోవచ్చు. జరుగుతున్నది ఏందో మనం ఆలోచన చేయాలి. దాదాపు 11 రోజుల పాటు మన చంద్రశేఖరరావు గారు తెలంగాణ కావాలని అన్నం తినకుండా ఆమరణ నిరాహార దీక్ష ఒకవైపు, మరొక వైపు విద్యార్థులందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అటు నుంచి ఉద్యమం ఉవ్వెత్తున లేవడం, ఇటు విద్యార్థులు అటు చంద్రశేఖరరావు గారి పోరాట కృషితో కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి 9వ తేదీ రాత్రి తెలంగాణ ఇస్తామని చెప్పింది. ఇక మన కష్టాలు పోయినాయి, మన తెలంగాణ వచ్చిందని మనం రాజపడ్డాం. కానీ పొద్దున 9 గంటల వరకే ఆంధ్రోళ్ళందరూ కూడా ఒకటి. ఆంధ్ర ప్రాంతంలో ఉండే తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రజారాజ్యం కానీ పార్టీలో అందరూ ఒకటే రాజీనామాలు పెట్టిండ్రు, వచ్చిన తెలంగాణను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆంధ్రలో ఏ రకంగా విడిపోతాం, మా తెలంగాణ మాకు కావాలి, మీ జాగాలో మీరు ఉండండి, మనం ఆంధ్రలో అంటున్నాం. మనం కూడా చూస్తాం, ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఏం చేస్తాము? విడిపోవాలనుకుంటే ఒక దగ్గర దడవ పెట్టుకుంటాం, విడిపోవడానికి పంచాయతీ చెప్పుకొని ఆ కుటుంబం విడిపోతుంది. ఇవాళ మనం కూడా అట్లే విడిపోతాం అంటున్నాం. కానీ ఆంధ్రోడేమో కలిసి ఉందాం కలిసి ఉందాం అంటుండు. వాడు కలిసి ఉందాం అనేది ఎట్లున్నదంటే, ఒక ఇంట్లో పంచాయతీ అయి ముగ్గురు అన్నదమ్ములు విడిపోయినాక ఎప్పుడన్నా మనం చూసినామా, విన్నామా? ఈ విడిపోయిన వాళ్ళను కలిపి ఒక దగ్గర ఉంచడానికి ఎప్పుడన్నా జరిగిందా? మనం విడిపోవడం చూసినాం కానీ కలిసి ఉండడం అనేటువంటిది ఎన్నడన్నా విన్నామా? కనీసం ఎక్కడైనా చూసినామా? ఎక్కడైనా విన్నామా? మనం విడిపోయిన అన్నదమ్ములు ఎప్పుడైనా కలిసిందా? ఈనాడు ఆంధ్రోళ్ళు కూడా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా సమైక్యాంధ్ర ఉద్యమం అనేది కొత్తగా నడుపుతా ఉన్నారు. ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య విడిపోవడానికి ఉద్యమాలు జరిగినాయి. కానీ మొట్టమొదటిసారిగా వీళ్ళు సీమాంధ్ర ఉద్యమం అని కొత్తగా కలుపుకునేయడం కోసం ఉద్యమాలు నడుపుతా ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఇన్ని రోజులు మనం నీళ్లు దోచుకునే సరిపోలేదట, మన ఉద్యోగాలు సరిపోలేదట, మన నిధులు సరిపోలేదట, ఇంకా తెలంగాణ ప్రజల రక్త మాంసాలను జలగల్లాగా పీక్క తింటాం, ఇంకా మీ నెత్తి మీదనే ఉంటామంటున్నారు ఆంధ్రోళ్ళు. మరి ఉంచుకుందామా, పంపిద్దామా? పంపిద్దామా, ఉంచుకుందామా? మరి పంపించాలంటే మనందరం కూడా ఇదే ఐక్యతను కొనసాగించాలి. ఇదే విధంగా మనందరం కలిసి ఉద్యమిస్తే తప్పకుండా తెలంగాణ వస్తుంది. ఇవాళ నిన్న ఇవాళ కొంతమంది ఏమంటున్నారు, మీరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయొద్దు, మీరు రాజీనామా చేస్తే తెలంగాణ రాదు, లేదా ప్రభుత్వం పడిపోదా? మీరు తెలంగాణ రాకుండా 150 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారే, ఆనాడు రాజ్యాంగ సంక్షోభం రాలేదా? ఆనాడు ప్రభుత్వం పడిపోద్దని మీకు తెలియదా? అంటే మీరు చేస్తే ఒప్పు, మేము రాజీనామా చేస్తే తప్ప అని అడుగుతా ఉన్నాం. అందుకే మనం కూడా చెప్పినాం, ఈ నెల 28వ తారీఖు లోపు మా తెలంగాణ ఇస్తే గెలిచిన ఎమ్మెల్యే మేము. వాస్తవానికి మిమ్మల్ని అడిగి రాజీనామా చేయాలి, కానీ ఉద్యమాలలో ఎప్పుడు సిద్దిపేట ముందే ఉంది. అందుకోసం నాకు తెలుసు మీరందరూ కూడా నన్ను రాజీనామా చేయమంటేనే తెలుసు, మీ అనుమతి లేకుండానే నేను రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేయడమే కాదు, స్పీకర్ గారి ఇంటికి పోయి నా రాజీనామా ఆమోదించు అని చెప్పి పట్టుబట్టినము. ఆయన ఆమోదించకపోతే ఆయన కూర్చొని ధర్నా చేసిన సందర్భం ఎప్పుడు కూడా లేదు. ఈ 28వ తారీఖు నాడు ఈరోజు అసలు విషయం బయటకు వస్తుంది. ఎవరు తమ రాజీనామాలను ఆమోదించమంటారు, ఎవరు రాజీనామాలు వెనక్కి తీసుకుంటారు, ఎవరు ప్రజల కోసం నిలబడతారు, ఎవరు పదవుల పక్షాన పోతారు అనేది 28 తారీఖు తర్వాత ప్రజలు తెలుసుకోబోతా ఉన్నారు. అందుకే మేము అంటున్నది ఒకటే, ఈనాడు మన బిడ్డలు చనిపోతా ఉన్నారు, వివాహంతో చనిపోతా ఉన్నారు. మరి ఆ పిల్లలకు, ఆ విద్యార్థులకు, ఆ యువకులకు ఒక నమ్మకాన్ని కల్పించాలి, ఒక విశ్వాసాన్ని కల్పించాలంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసి, బిడ్డ మేమున్నాం, మేము కొట్లాడతాం, మాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యమని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పదవులు ముఖ్యమా, మీకు ప్రజలు ముఖ్యమా అనేటువంటి ఇవాళ తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం కూడా మనం ఆలోచించాలి. ఇందాక జగమీత్ సింగ్ చెప్పింది, మేము ఇక్కడ డీజీపీ గిరీష్ కుమార్ దిష్టిబొమ్మ తగలబెడితే మా మీద కేసు పెట్టారు. మా చిన్న కోడూరులో అందరూ అన్ని పార్టీలు కలిసి డీజీపీ దిష్టిబొమ్మ తగలబెట్టారు.
మరి ఇదే ఆంధ్రోళ్ళు ఢిల్లీలో హోమ్ సెక్రటరీ పిల్లయ్య గారు అని ఉంటారు. ఈ డీజీపీ లాంటి వాళ్ళు 30 మందికి పెద్ద, మొత్తం దేశానికే పెద్ద. ఆ పిల్లయ్య గారు తెలంగాణ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇవ్వబోతా ఉంది, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా ప్రక్రియ వేగంగా కదులుతా ఉంది, రేపటి తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరమే రాజధాని అని చాలా స్పష్టంగా పిల్లయ్య గారు చెప్పారు. ఆ రోజు పిల్లయ్య చెప్తే ఆంధ్ర ప్రాంతానికి చెందిన నన్నపనేని రాజకుమార్ ఏమన్నాడంటే, ఆ పిల్లేను నా ఎడమకాలు చెప్పుతో కొడతా అన్నాడు. ఇంకో ఆంధ్ర ప్రాంత నాయకుడు పిల్లే పళ్ళు రాలగొడతా అన్నాడు. మరి వాళ్ళ మీద కేసు పెట్టలేదే. ఇవాళ ఇదే డీజీపీ ఢిల్లీ పోయి తెలంగాణ వస్తే మొత్తం నక్సలైట్లు అవుతారు, తెలంగాణ వస్తే నక్సలిజాన్ని కంట్రోల్ చేయలేం, తెలంగాణ అంతా తుపాకులు వేసుకొని తిరుగుతారు అన్నాడు. మరి ఆ పిల్లే ఉన్న విషయం చెప్పిన పిల్లేనేమో చెప్పుతో కొడతాము, పళ్ళు రాలగొడతామన్నారు. తప్పుడు మాటలు, అబద్ధాలు చెప్పి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా మాట్లాడిన డీజీపీని మరి దేంతో కొట్టాలి మనం?
జై తెలంగాణ,
ఇవాళ ఆ డీజీపీ
జై తెలంగాణ.
దిష్టి బొమ్మ తగలబెడితేనేమో మన పిల్లల మీద కేసులు పెట్టారు. వాళ్ళు టీవీల ముందుకు వచ్చి పళ్ళు రాలగొట్టమన్నా చెప్పుతో కొట్టమన్నా ఆందోళన మీద కేసులు పెట్టారు. ఇదేనా వివక్ష? ఈనాడు రోశయ్య గారి ప్రభుత్వం సీమాంధ్ర ఉద్యమం జరిగితే అక్కడ పెట్టిన కేసులేమో 160 తెలంగాణ వద్దని జరిగితే, మా తెలంగాణ మాకు కావాలి, మాకు న్యాయం కావాలి అని కొట్లాడితే మన మీద పెట్టిన కేసులు 6000 కేసులు పెట్టినారు ఈరోజు. చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటేనేమో ఆయనను సిద్దిపేట రానియకుండా అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పెట్టారు. ఒక లగడపాటి రాజగోపాల్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటే ఆయనను తీసుకుపోయి రోశయ్య గారి ఇంట్లో కూర్చోబెట్టి అక్కడికి వెళ్ళి విజయవాడ తీసుకుపోయి బిడ్డను మంచిగా ఆమరణ నిరాహార దీక్ష చేసుకో అంటారు. అంటే చంద్రశేఖరరావు నిరాహార దీక్ష చేస్తేనేమో అరెస్ట్ చేస్తారు, లగడపాటి రాజగోపాల్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తేనేమో మీరు కూర్చోబెట్టి పోలీస్ సెక్యూరిటీ ఇచ్చి చేస్తారు. ఇక రాజగోపాల్ దీక్ష గురించి అందరికీ తెలుసు, నేను చెప్పాల్సింది ఏం లేదు. ఒక్కరోజు అన్నం తినకపోతేనే మనం ముఖం వాడిపోతుంది, తెల్లారి మంచంలోకి వెళ్ళి ఇవ్వరు. ఓకే, అదే చెప్తా. 6 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు రాజగోపాల్. 6 రోజులు దీక్ష చేసి విజయవాడలో మాయమైండు, హైదరాబాద్లో తేలిండు. ఆ తేలుడు ఎట్లా తేలిండు? 6 రోజులు అన్నం తినేవాడికి అట్లా ఉంటాడు, దొంగ ఉరికినట్టు ఉరికిండు. ఉరుకుడు మన జంగిల్ సీన్ ఏమంటున్నాడంటే కసబ్ లెక్క ఉరికిండు అంటుండు. కసబ్ అంటే తెలుసా మీకు?
పాకిస్తాన్ నుంచి వచ్చి మన ముంబైలో దాడి చేసినటువంటి ఉగ్రవాది పేరు కసబ్. ఆయన చూసినట్టు అనిపించింది సార్ ఈయన చూస్తే అంటుంది వెనకటోళ్ళు. సరే, అయితే వాడు ఉరుకుడే కాదు, ఉరికి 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 ఆ మంచం మీద దుంకిడు, వేడి పిల్ల దుంకిన దుంకిడు వాడు. 6 రోజులు అన్నం తినడు, ఉరుకుతాడా గట్ట దుంకుతాడా? అంటే వాడు ఎంత మోసం, ఎంత కుట్ర ఆంధ్రోందంటే, అంటే చంద్రశేఖరరావు దీక్ష చేసి తెలంగాణ తెచ్చిండు, మేమేదో దీక్ష చేసి తెలంగాణను ఆపుతాను. ఇవాళ తెలంగాణను వద్దంటున్నది ఒక లగడపాటి రాజగోపాలు, ఒక కావూరి సాంబశివరావు, ఒక రాయపాటి సాంబశివరావు, మరో నలుగురు పెట్టుబడిదారులు వద్దంటున్నారు. ఇవాళ ఏ పెట్టుబడిదారులు అయితే తెలంగాణను దోచుకున్నారో, ఏ పెట్టుబడిదారులు అయితే ఇక్కడ భూ కబ్జాలు చేసిండ్రో, ఏ పెట్టుబడిదారులు అయితే ఇక్కడ అక్రమ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళు ఇవాళ తెలంగాణకు అడ్డం పడతా ఉన్నారు. మరి వాళ్లను తిప్పికొట్టి మన తెలంగాణను మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న అదే పెట్టుబడిదారి కావూరి సాంబశివరావు ఏమంటుందంటే, ఈ తెలంగాణ ఉద్యమం ప్రజలు నడుపుతలేరు, నక్సలైట్లు నడుపుతున్నారు అంటుండు. ఏమ్మా, మనం అందరం నక్సలైట్లమా? నక్సలైట్లమా మనం? మనమంటే నక్సలైట్లమట. తెలంగాణ వస్తే మనం మొత్తం నక్సలైట్లు అవుతామట. తెలంగాణ వస్తే ఏమైతుంది? మన నీళ్లు మనకు వస్తాయి, మన పొలాలకు నీళ్లు వస్తాయి. ఇవాళ మన చిన్న కోడూరులో మొన్న ఒక రైతు మరి ఈ తెలంగాణ వచ్చేదాకా ఇంకా మనం 6 నెలలకి ఇస్తాము, ఏడాదికి ఇస్తాము, కమిటీలు వేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. స్పష్టంగా మేము తెలంగాణ ఇవ్వాలని నిర్ణయించుకున్నామని చెప్పేదాకా కూడా మన ఉద్యమాన్ని కొనసాగింపజేయాలి. తెలంగాణ ఏర్పడేదాకా కూడా ఈ పోరాటాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపినందుకు జేఏసీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని పెద్ద మనుషులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, మా ఈనాడు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి హమాలీలకు, విద్యార్థులకు, యువకులకు, మీడియా మిత్రులకు, కళాకారులకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. సాధిద్దాం, సాధిద్దాం.
జయమన్నాడు కొమ్లాడ రాజన్న వెంబ ఉంటానన్నాడు. ఈ గడ్డ మీద ఉట్టి మద్దతివ్వలేనోడు, ఈ గడ్డ మీద ఉట్టి మద్దతివ్వలేనోడు, నీవు నెత్తురు నచ్చిన బట్టవాదిరా, బట్టవాదిరా. జై తెలంగాణ.
ఈనాడు వంటలు బాగా వండిండు బంకపోషయ్య గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన భోజనం నేను తిన్నా పప్పుతో సహా మంచిగుంది. ప్రత్యేకంగా ఈనాడు ఊరందరికీ కూడా స్వచ్ఛందంగా వంటలు చేసినటువంటి పోచయ్య గారికి ధన్యవాదాలు.